Hi hello my waiting family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఈరోజు వీడియో అయితే మన ఛానల్ గురించి అనమాట. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడడం అయితే స్టార్ట్ చేయండి. చాలా వరకు షార్ట్ వీడియోస్లోనే లైక్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వస్తారు. ఇప్పుడు 2000 దగ్గరికి అయితే వెళ్తుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 3 years అవుతుంది. కాకపోతే ఎప్పుడో సక్సెస్ కావాల్సింది ఇంత దూరం వచ్చింది. మేబీ అది దేనివల్ల అనేది అది తెలియట్లేదు.
తెలియట్లేదు.
ఎప్పుడైనా చెప్దామన్నా కూడా అడ్డం వస్తూ ఉంటాడు అనమాట, నీ మీద నెగిటివిటీ పెరుగుతుంది అని చెప్పేసి. ఇప్పుడు చెప్పచ్చా? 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 చెప్పు.
అసలు.
తెలియదు. సో ఇలాంటి ఆన్లైన్ అంటే నేను మేబీ మంచి స్టార్టింగ్లో మంచి కంటెంటే అనిపించింది, వ్లాగ్స్ కానీ పిల్లలతో కానీ తీసినప్పుడు మంచిగానే అనిపించింది. సో అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చిన ఫ్యామిలీకి ఇప్పుడు ఇలాంటి ఛానల్స్ ఎన్నో సక్సెస్ అయినాయి. కాకపోతే నాది సక్సెస్ కాకపోవడానికి రీజన్ ఏంటో నాకైతే అర్థం కాలే. ఫస్ట్ రీజన్ అయితే సపోర్టు. నాకు ఒక జస్ట్ నా ఫోన్లో మా ఇంట్లో ఉన్న 3 ఫోన్లలోనే నేనే లైక్ చేసుకొని వీడియోస్ ఆన్ చేస్తూ ఉంటాను. వేరే ఫోన్ నుంచి ఎప్పుడో 1 2 ఈ షార్ట్ వీడియోస్ అయితే చాలామందికి వెళ్తుంది కాబట్టి అది అందులో లైక్స్ వస్తాయి. కానీ జస్ట్ మా ఫ్యామిలీలో మా ఫోన్లో నుంచి మేము తీసుకున్న 3 లైక్స్ మాత్రమే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎందుకు ఏమనుకుంటారో నాకు రీజన్ తెలియదు. ఒక సబ్స్క్రైబ్ లైక్ చేసినంత మాత్రాన్నే డబ్బులు కానీ ఇంకేమన్నా కానీ రాదు. అది చాలా మ్యాటర్ ఉంటుంది. అది యూట్యూబ్ చేసేటోళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ప్లీజ్ అట్లేం అనుకోకండి. నేను వీడియో పెట్టినప్పుడు ఖచ్చితంగా కొంతమంది అయితే చూస్తారు, ఒక 100 మెంబర్స్ అయితే చూస్తారు. ఆ 100 మెంబర్స్ ఆ 100 లైక్స్ ఎప్పుడో ఇస్తే నాకు ఇంత మ్యాటర్ ఉండకపోయేది. మన ఫ్యామిలీలో ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళు కూడా చేసి ఉంటే బాగుండేది అని నాకైతే అనిపించింది. మేబీ చేస్తారని అయితే అనుకుంటాను. ఖచ్చితంగా ఒక వ్లాగ్ చూసినప్పుడు అందులో ఉన్న మిస్టేక్స్, నెగిటివిటో పాజిటివిటో ఏదో ఒకటి ఉంటుంది కదా, అది కూడా కామెంట్ చేయండి. అప్పుడన్నా కనీసం నెగిటివిటీ స్ప్రెడ్ అయినా కూడా సక్సెస్ అవుతానేమో చూద్దాం. సో ప్లీజ్ ఒక లైక్ కామెంట్ని అయితే మర్చిపోకండి. అండ్ ఫ్యామిలీ సపోర్ట్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చాలా వరకు నా ముందట నా ఫ్యామిలీ వాళ్ళు బుక్ అయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అరే నేను నా కళ్ళతోని ఎంతోమంది మొబైల్స్ చూసినా నా వీడియోకి లైక్ చేయకుండా ఉండేవి. అప్పుడు అనిపిస్తుంది. నేను కూడా మేబీ అదేనేమో ఛానల్ స్టార్ట్ చేయకముందు. కాకపోతే ఇప్పుడు నా హెల్ప్ ఎవరన్నా కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా చిన్న అప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ చూసినప్పుడు ఆమెకి 2000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఈమె నుంచి హెల్ప్ తీసుకుందాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం నేను హెల్ప్ చేస్తా. అండ్ ఏదన్నా ప్రమోషన్స్ కానీ ఏదన్నా జస్ట్ నీ వీడియోలో చెప్పు అన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చెప్తా. ఇప్పుడు నాది మారిపోయింది అనమాట, అది ఎక్స్పీరియన్స్ వస్తే మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు ఏదైనా శారీ బిజినెస్ ఏదో పెట్టుకున్న వాళ్ళకి కూడా వెంటనే స్ప్రెడ్ కాదు కదా, అది చెప్తేనే స్ప్రెడ్ అవుతుంది. ఇలాంటిది ఒకటి ఉన్నది ఛానల్ అయినా బిజినెస్ అయినా ఏదైనా. అట్లా నాకైతే సపోర్ట్ లేదు, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ వ్లాగ్స్ అయితే మంచి మంచిగా తీయడానికి ట్రై చేస్తున్నా. అండ్ చాలా వరకు మొన్న సరే ఇంట్లో ఉన్న వ్లాగ్స్ అంటే పక్కకు పెడితే మొన్న కొమరవెల్లి, స్వర్ణగిరి అటు పోయినప్పుడు కూడా ఫుల్ వ్లాగ్స్ అయితే చేసిన, కానీ అక్కడ కూడా నో యూజ్ అనిపించింది. సో ప్లీజ్ ఒకసారి అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిదంటే నేను చాలా మంచిగా వర్క్ చేసుకుంటూ ఉంటా. పొద్దున వీడియో తీయడానికి మాత్రం ఇక మా హస్బెండ్కి హడావిడి ఉంటుంది, పిల్లల లేపంగా లేపంగా <laughs> లేస్తారు. ఇప్పుడు ఒకసారి నిన్న నైట్ పెట్టిన దానికి మాత్రం మంచిగా సపోర్ట్ చేసిర్రు అనమాట. మనగాడు వీడియో తీస్తాడు, అన్నీ చేసేటప్పుడు చూపించాలనిపిస్తుంది కానీ హడావిడిగా అయిపోయింది. నేను జస్ట్ కెమెరా పెట్టకుండా వర్క్ చేస్తేనే 2 అవర్స్ పడుతుంది అన్ని వర్క్ చేయడానికి. ఇక కెమెరా పెట్టుకొని చేసుకోవాలంటే ఇక చాలా టైం పడుతుంది కదా. సో ఈ వీడియోలో నేను మెయిన్గా చెప్పేది ఏంటంటే నాకు సపోర్ట్ చేయండి అని మాత్రం చెప్తున్నా. అండ్ మానిటైజేషన్ ఎప్పుడో అయిపోయింది, $100 కోసం వెయిట్ చేస్తున్నా. ఆల్మోస్ట్ $20 దగ్గరికి వచ్చింది, ఇంకెక్కడో $80 ఉంది. అదొక్క వీడియోతోనే సక్సెస్ కావచ్చు. ఈ వీడియో కన్నా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం వాచ్ చేయండి వీడియోని. నాకు వచ్చిన మనీని కూడా ఏమన్నా వస్తే మనీ వస్తుంది కావచ్చు అని కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో అది నేను వచ్చిన మనీని కూడా వేరే దానికి యూజ్ చేస్తాను, ఎన్నో వీడియోస్లో చెప్పేసిన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది మానిటైజేషను, డబ్బులు ఇవన్నీ పక్కకు పెడితే నిన్న ఒక వీడియో చూసినాం, ఆ వీడియోలో మెమోరీస్ మాత్రం హైలైట్. నా వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టిన. అలాంటి మెమోరీస్ మాత్రం సూపరు. అది యూట్యూబ్ తీసేయకపోతే నా ఛానల్ని, అంటే 1000 సబ్స్క్రైబర్స్, 4000 అవర్స్ వాచ్ టైం అది అట్లనే ఉంటే మాత్రం ఛానల్ పోకుంటే మాత్రం అదొక ప్లస్ పాయింట్ అనుకోవాలి. మంచి మెమోరీస్ని అయితే నేను ఏమంటారు పెట్టేసినాను అనమాట నా ఛానల్లో. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాంక్ వీడియోస్ కానీ నిన్నంటి గేమ్ లాంటి వీడియోస్ కానీ ఏమన్నా ఉంటే చేయాలి అని అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఆయన మీద ప్రాంక్ వీడియోస్ ఇద్దాం. ఓకేనా?
చేద్దాం మరి.
చేద్దామా?
చేద్దాం.
నువ్వు ఏ టైం వస్తావు నాకు తెలియదు. నువ్వు వచ్చే టైంకి ఎక్కడో ఒకటి కెమెరా పెట్టాలి.
చేద్దామా?
ఎట్లా పెట్టాలి? నువ్వు వచ్చేటప్పుడు ఫోన్ చేస్తావా? వచ్చేటప్పుడు ఫోన్ చేస్తే అక్కడ తీసి కెమెరా పెట్టాలా? అసలు నువ్వు దేనికి తొందరగా రెస్పాండ్ కావు కదా, అలాంటి వాళ్ళకి ఏమని ప్రాంక్ చేయాలి?
ఎందుకు రెస్పాండ్ కాదు?
రెస్పాన్స్ అంటే హడావిడి మనిషి కాదు కదా, ఇట్లా స్లో మోషన్
ఆ, అవునా?
నిజంగానే.
ఓకే.
సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నేను మళ్ళీ ఇట్లా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, నేను అసలు నా దగ్గర నాతో రెగ్యులర్గా మాట్లాడేటోళ్ళే నన్ను లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు అంటే అర్థం చేసుకోండి. మొత్తం ఇతని సైడ్ ఫ్యామిలీ అని కాదు, నా సైడ్ ఫ్యామిలీ కూడా నాతో రెగ్యులర్గా మాట్లాడేటోళ్ళు కూడా కామెంట్ కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయని వాళ్ళు కూడా ఉన్నారు. నేను చూసినప్పుడు పక్కకు పోయి లైక్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా చేయకండి అబ్బా, నేను కూడా మీ ఫ్యామిలీనే కదా. ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇంటి ఆడపిల్లని కొంచెం వెళ్ళాలనుకుంటున్నా, ఆ దారిని అయితే చూపియండి. Please subscribe. Thanks for watching. ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఒక చిన్న ఒక్క సబ్స్క్రైబర్ అయినా పెరుగుతారని ఆశపడుతున్నా. యాక్చువల్గా ఏదో చేద్దాం అనుకున్నా, ఏదో వీడియో వచ్చింది, ఛాయ్ తాగేసి మైండ్లో ఇది ఒక స్ట్రెస్ అనిపిస్తుంది నాకు అసలు. అయితే ఒక 1 ఇయర్ యూట్యూబ్ గురించి తెలుసుకున్నా, మంచిగా తెలుసుకుని అన్నీ మంచి మంచి వీడియోస్ పెట్టిన, అప్పుడు బాగా స్ట్రెస్ అనిపించింది, వీడియోస్ తొందర తొందరగా పెట్టాలనిపించింది. ఇప్పుడు అసలు వ్యూస్ వస్తలేవు కదా, ఎందుకు పెట్టాలి అనే దాంట్లకు అయిపోతున్నా. కాకపోతే నాకు ఎన్ని రోజులకైనా సక్సెస్ కావాలని ఉన్నది, ఎందుకో ఆశ బాగున్నది. నాకు వేరేది ఏది సెట్ కాదనిపిస్తుంది. మధ్య మధ్యలో ఎన్నో చేసినా కాకపోతే నాకు అక్కడ ఎక్కడ కంఫర్ట్ జోన్ అనిపించలేదు అనమాట. కొంచెం వాగుడుకాయ కాబట్టి ఇలా ఎంతైనా వాగచ్చు కాబట్టి ఇది ఒకటి మంచిగా అనిపించింది అనమాట. సో ప్లీజ్ do subscribe అబ్బా. మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ చేయమంటే అలాంటి వీడియోస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నా. Please do subscribe. Thanks for watching.
Bye bye.
ఫైనల్గా ఒక్క విషయం ఏంటంటే, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, జస్ట్ నా వాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా అని చెప్పేసి ఒక చిన్న వీడియో అన్నమాట. సక్సెస్ని దగ్గరలో ఉన్నప్పుడు ఎందుకు వేస్ట్ చేసుకోవాలనేదే ఈ వీడియో యొక్క ఉద్దేశము. మీరు ఎప్పుడో నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంతమందికైనా మీరు షేర్ చేయించి కొంతమందితోనైనా సబ్స్క్రైబ్ చేయించి ఉంటే ఈరోజు ఇక్కడి వరకు వచ్చేది కాదేమో, ఎప్పుడో సక్సెస్ అయ్యేదేమో మేబీ. ఈ వీడియోతోనైనా కొంతమందికి షేర్ చేయండి. ఈ వీడియోకి మాత్రమే నేను ఫ్యామిలీ సపోర్ట్ని అయితే తీసుకుంటున్నాను. నేను కూడా మీ ఫ్యామిలీతో మెంబరే అని చెప్పేసి ఈ వీడియో ప్లీజ్ అండర్స్టాండ్, వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈ వీడియోలో ఇంత హ్యాపీగా ఉన్నట్టుగా అనిపిస్తున్నా అంటే యాక్చువల్గా నేను ఫ్యామిలీ పరంగా నాకు నా హస్బెండ్, నా పిల్లలు, మేము నా ఫ్యామిలీ పరంగా నేను అంత ఎంతో బాగున్నా కూడా ఈ వీడియోస్ విషయం వచ్చేసరికి నాకైతే కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నాను అనేది బాధనైతే చాలా ఉంటుంది. సో చాలామంది సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు ఫస్ట్ నుంచి.
రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫాలో అయ్యే వాళ్ళు అయితే చాలా ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్ కూడా ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు. 10th friends, inter friends, degree friends, ప్రతి ఒక్కరిది గ్రూప్ ఉంది. వాళ్ళు చేసినా హ్యాపీగా ఉండేదేమో. వాళ్ళ నుంచి కూడా స్టార్టింగ్లో కొంచెం కొంచెం అయితే హెల్ప్ ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండాలన్నా సపోర్టు అనేది ఏం లేదు, కానీ కొంచెం మంచి వీడియోస్ చేసినప్పుడు షేర్ చేస్తే మంచిగా అనిపిస్తాయి కదా. Please do understand. Thanks for watching. Love you all. Bye.